గణానాం త్వాం గణపతిగుం హవామహే కవిం కవీనాం ఉపమస్తవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన్ శృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వాళ్ళల్లో ధనుర్రాశి వారికి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ధనుర్రాశి వారికి జనవరి మొదటి వారము అంటే జనవరి ఒకటవ తేదీ నుండి ఏడవ తేదీ వరకు వారఫలానికి స్వాగతము. మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వాళ్ళు ధనుర్రాశిలో ఉంటారు. నక్షత్రములు తెలియని వాళ్ళు వారి యొక్క పేరు యొక్క మొదటి అక్షరము అంటే ఏ యో బ బి బు ద భ ద భే అన్న అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు కూడా ధనుర్రాశిలోనే పరిగణింపబడతారు. ధనుర్రాశి వారు ఈ గడ్డు సమస్యల నుండి బయట బయటపడడానికి మధ్యవర్తుల సహాయ సహకారాలు తీసుకుంటారు. రావలసిన ధనము సమయానికి చేతికి అందుతుంది. కోర్టు వ్యవహారములు తొలగిపోతుంది. శుభకార్యాల ప్రయత్నములు లాభిస్తుంది. కుటుంబ వ్యక్తులతో కలిసి దైవ దర్శనాలు చేసుకుంటారు. గ్రహశాంతులు చేయించుకొనుట కూడా జరిగే సూచనలు కనబడుతున్నాయి. ఈ వారము మీకు దూరపు ప్రయాణాలు కూడా లాభిస్తుంది. స్త్రీలకు విద్యార్థులకు ఈ వారము అన్నీ కలిసి వచ్చే వారము. మరిన్ని మంచి ఫలితాలకై సీతారామ కళ్యాణమును దర్శించండి. సీతారామ కళ్యాణాల్లో పాల్గొనండి. నీలి వస్త్రధారణము చేయుట వలన మీకు శుభములు జరుగుతుంది. ఇది ధనుర్రాశి వారికి జనవరి మొదటి వార ఫలితాలు. వచ్చే వార ఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.